మన సనాతన ధర్మంలో ఖగోళంలో జరిగే ప్రతి సంఘటనకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. సూర్యోదయం నుంచి పౌర్ణమి వెన్నెల వరకు అన్నీ మన జీవితాలను ప్రభావితం చేస్తాయని మన పూర్వీకులు నమ్మేవారు. అలాంటి ఖగోళ అద్భుతాలలో అత్యంత శక్తివంతమైనవి గ్రహణాలు. గ్రహణ కాలం అనేది ఒక అసాధారణమైన సమయం. ఈ సమయంలో ప్రకృతిలో, వాతావరణంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా మన ఆలోచనలపైన, మన మానసిక స్థితిపైన ఈ గ్రహణాల ప్రభావం స్పష్టంగా కనిపిస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. త్వరలో అంటే పవిత్రమైన భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున సెప్టెంబర్ ఏడవ తారీఖున ఒక చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మన జీవితాల్లో ఎలాంటి మార్పులను తీసుకురాబోతుంది, ముఖ్యంగా సింహరాశి వారిపై దీని ప్రభావం ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం.
జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. వాటిలో చంద్రుడు మనకు అత్యంత ముఖ్యమైన గ్రహం. సూర్యుడిని ఆత్మకు కారకుడుగా చెబితే, చంద్రుడిని మనస్సుకు, మన భావోద్వేగాలకు, మన తల్లికి ప్రతీకగా చెబుతారు. మన ఆలోచనా సరళి, సంతోషం, దుఃఖం, ప్రేమ, కోపం వంటి అన్ని రకాల భావాలు చంద్రుడి స్థితిపై ఆధారపడి ఉంటాయని అంటారు. మీరు ఎప్పుడైనా గమనించారా? పౌర్ణమి రోజున సముద్రపు అలలు ఎంతో ఉధృతంగా, ఎత్తుగా లేస్తుంటాయి. దీనికి కారణం చంద్రుడి గురుత్వాకర్షణ శక్తే. కొన్ని కోట్ల లీటర్ల నీరు ఉన్న మహాసముద్రాలని అంతలా ప్రభావితం చేయగలిగిన చంద్రుడు దాదాపు డెబ్భై శాతం నీటితో నిండి ఉన్న మన మానవ శరీరాన్ని, మన మెదడును ఎందుకు ప్రభావితం చేయడు? ఖచ్చితంగా చేస్తాడు. ఇది కేవలం నమ్మకం కాదు, దీనిపై ఎన్నో శాస్త్రీయ పరిశోధనలు కూడా జరిగాయి. ఇక చంద్రగ్రహణం రోజున చంద్రుడిపై భూమి నీడ పడటం వల్ల చంద్రుడి నుంచి వెలువడే శక్తిలో తీవ్రమైన మార్పు వస్తుంది. ముఖ్యంగా ఈసారి ఏర్పడబోయేది రాహుగ్రస్త చంద్రగ్రహణం. పురాణాల ప్రకారం రాహువు చంద్రుడిని మింగడానికి ప్రయత్నించడమే గ్రహణం. జ్యోతిష్యపరంగా చెప్పాలంటే రాహువు ఒక ఛాయాగ్రహం. ఇది మనస్సులో భ్రమలను, అయోమయాన్ని, తెలియని ఆందోళనను, అభద్రతా భావాన్ని కలిగిస్తుంది. చంద్రుడు మనస్సుకు కారకుడు కాబట్టి రాహువు చంద్రుడిని ఆవహించినప్పుడు మన మనస్సులు కూడా గందరగోళానికి, అలజడికి లోనవుతాయి. అయితే దీని గురించి తెలుసుకుని భయపడాల్సిన అవసరం లేదు. రాబోయే తుఫాను గురించి తెలిసితే ఎలాగైతే మనం జాగ్రత్తలు తీసుకుంటామో, అలాగే ఈ గ్రహణ ప్రభావం గురించి తెలుసుకుని కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా ఎలాంటి సమస్యనైనా సులభంగా అధిగమించవచ్చు. సింహరాశివారికి ఈ భాద్రపద పౌర్ణమి చంద్రగ్రహణం ఒక మధ్యస్థమైన ఫలితాన్ని ఇవ్వబోతోంది. అంటే ఇది మరీ చెడు ఫలితాలను ఇవ్వదు, అలా అని అద్భుతమైన శుభ ఫలితాలను వెంటనే తీసుకురాదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని పరీక్షించే సమయం. మీరు ఎంత ఓపికగా, ఎంత తెలివిగా వ్యవహరిస్తారనే దానిపైనే తుది ఫలితం ఆధారపడి ఉంటుంది.
ఈ గ్రహణం సింహరాశివారికి వారి జాతకంలో ఏడవ స్థానంలో, అంటే సప్తమ స్థానంలో ఏర్పడుతోంది. జ్యోతిష్య శాస్త్రంలో ఏడవ స్థానం చాలా కీలకమైనది. ఇది మీ జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములు, సమాజంలో మీకు ఎదురుగా ఉండే వ్యక్తులు, కస్టమర్లు, ఒప్పందాలు మరియు వివాహ బంధానికి సంబంధించిన స్థానం. గ్రహణం నేరుగా ఈ స్థానంలోనే ఏర్పడటం వల్ల సింహరాశివారు ఈ రంగాలలో చాలా అప్రమత్తంగా ఆలోచించి అడుగులు వేయడం అత్యంత అవసరం. సింహరాశివారు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. తమ మాట నెగ్గాలని, తాము చెప్పిందే జరగాలని కోరుకుంటారు. కానీ ఈ గ్రహణ సమయంలో మీ ఈ స్వభావం కొంచెం ఇబ్బందులు తెచ్చిపెట్టవచ్చు. మీ బిజినెస్ పార్ట్నర్తో లేదా కస్టమర్లతో చిన్న చిన్న విషయాలకే తీవ్రమైన అభిప్రాయభేదాలు రావచ్చు. మీ ఆలోచనలను అవతలివారికి సరిగ్గా చెప్పలేకపోవడం లేదా వారు చెప్పేది మీరు తప్పుగా అర్థం చేసుకోవడం వంటివి జరగవచ్చు. దీనివల్ల లాభించే డీల్స్ కూడా చేజారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో ఎలాంటి కొత్త ప్రయోగాలు చెయ్యవద్దు. ముఖ్యంగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం, కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడం, భూమి లేదా ఆస్తులకు సంబంధించిన అగ్రిమెంట్లపై సంతకాలు చేయడం వంటివి కనీసం ఒక పదిహేను రోజుల పాటు వాయిదా వేసుకోవడం చాలా ఉత్తమం. చెయ్యాలా వద్దా అనే కన్ఫ్యూజన్తో, అసంపూర్ణమైన మనస్సుతో మీరు ఏ పని మొదలుపెట్టినా అది మధ్యలోనే ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ మైండ్ ఎప్పుడైతే పూర్తి క్లారిటీతో స్థిరంగా ఉంటుందో అప్పుడు తీసుకునే నిర్ణయాలే మీకు విజయాన్ని అందిస్తాయి. ఏడవ ఇల్లు నేరుగా వివాహ బంధాన్ని సూచిస్తుంది కాబట్టి ఈ గ్రహణ ప్రభావం మీ వైవాహిక జీవితంపై కూడా పడవచ్చు. మీ జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలు జరిగే సూచనలు ఉన్నాయి. వారి మాటల్లోని లోతైన అర్థాన్ని గ్రహించకుండా పైపైన మాటలను పట్టుకుని గొడవపడే అవకాశం ఉంది. సింహరాశి వారిలో ఉండే ఆధిపత్య ధోరణి ఈ సమయంలో మరింత పెరిగి బంధంలో దూరాన్ని పెంచవచ్చు. కాబట్టి ఈ సమయంలో నేను అనే అహాన్ని పక్కన పెట్టి మనం అని ఆలోచించడం ముఖ్యం. మీ భాగస్వామికి కాస్త సమయం ఇవ్వండి. వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక పెళ్లి సంబంధాలు చూస్తున్న వారికి ఈ సమయంలో కొన్ని మంచి సంబంధాలు వచ్చినట్లు అనిపించవచ్చు. కానీ తొందరపడి ఏ నిర్ణయమూ తీసుకోవద్దు. ఎందుకంటే రాహువు ప్రభావం వల్ల కొన్ని విషయాలు స్పష్టంగా కనిపించవు. పైకి అంతా బాగానే ఉన్నా లోపల ఏవైనా సమస్యలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి వచ్చిన సంబంధం గురించి క్షుణ్ణంగా విచారించుకోవడానికి, ఆలోచించుకోవడానికి కాస్త ఎక్కువ సమయం తీసుకోండి. గ్రహణ ప్రభావం పూర్తిగా తగ్గిన తర్వాత మీ మనస్సు కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. సింహరాశివారికి ఇది మధ్యస్థ ఫలితం కాబట్టి ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు, పరిహారాలు పాటించడం ద్వారా ఎలాంటి ప్రతికూల ప్రభావం మీ మీద పడకుండా కాపాడుకోవచ్చు. మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వండి. గ్రహణ సమయంలో మనసు అలజడిగా ఉంటుంది. దీనిని అదుపులో ఉంచుకోవడానికి ధ్యానం లేదా ప్రాణాయామం చేయడం ఉత్తమ మార్గం. లేదా ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల చంద్రుడి అనుగ్రహం లభించి మనస్సు ప్రశాంతపడుతుంది. శివుడు చంద్రుడిని తన శిరస్సుపై ధరిస్తాడు కాబట్టి శివాలయ దర్శనం లేదా ఓం నమఃశివాయ మంత్ర జపం కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేయండి. పైన చెప్పినట్లుగా వ్యాపారం, డబ్బు, పెళ్లి వంటి జీవితాన్ని మలుపు తిప్పే పెద్ద నిర్ణయాలను గ్రహణం ఉన్న రోజు మరియు దానికి ముందు, తరువాత కొన్ని రోజులు వాయిదా వేయడం శ్రేయస్కరం. వాదనలకు దూరంగా ఉండండి. ఈ సమయంలో సహనం చాలా అవసరం. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా, అనవసరమైన మాటలు అన్నా మౌనంగా ఉండటమే ఉత్తమ సమాధానం. వాదనలకు దిగితే అది మరింత పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. దానం చెయ్యండి. గ్రహణం పూర్తయిన తర్వాత స్నానం చేసి పేదవారికి లేదా అవసరమైన వారికి దానం చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. చంద్రుడికి సంబంధించిన తెల్లని వస్తువులైన బియ్యం, పాలు, పంచదార, వెండి లేదా తెల్లని వస్త్రాలను దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఆహార నియమాలు. గ్రహణ సమయంలో తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం, వీలైతే ఉపవాసం ఉండటం ఆరోగ్యానికి, ఆధ్యాత్మికంగా కూడా మంచిది. జ్యోతిష శాస్త్రం మనల్ని భయపెట్టడానికి కాదు, మనకు మార్గనిర్దేశం చేయడానికి ఉంది. రాబోయే కాలం గురించి ముందుగానే తెలుసుకుని తగిన జాగ్రత్తలు తీసుకునడం ద్వారా మనం ఎలాంటి కష్టాన్నైనా అవకాశంగా మార్చుకోవచ్చు. సింహరాశి వారికి ఈ chandra grahanam ఒక రకమైన ఆత్మపరిశీలన చేసుకునే అవకాశాన్ని ఇస్తోంది. మీ బంధాలను, మీ వ్యాపార నిర్ణయాలను సమీక్షించుకోవడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. తొందరపాటును వీడి ఓపికతో వ్యవహరిస్తే ఈ గ్రహణం తరువాత మీరు మరింత స్పష్టమైన ఆలోచనలతో, రెట్టింపు ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.